భర్త జాడల్ల బయలుతున్నది ఓ పెద్దలారా.
అగో అమ్మవారు ద్రౌపదమ్మ కలకల కలకల కంట నీరు తీసుకుంటే ఎక్కడున్నారు నా భర్తల బయటికి నేను వెళ్ళిపోతున్నా అని ఎట్లా బయలుపోతున్నది భర్తల జాడల్లా. చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి ద్రౌపదమ్మ మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గలారా సిరిమల్లె జాజి, చిన్నమైన ద్రౌపదమ్మ మరుమల్లె జాజి.
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి ద్రౌపదమ్మ మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నమైన ద్రౌపదమ్మ మరుమల్లె జాజి.
ఇక ఓ అంట ద్రౌపదమ్మ తల్లి ఉలపోసుకుంటానవా, ఇక గోడు గోడు కన్నా తల్లి ఇక గోసడిల్లుకుంటానవా, ఇక అడవి తవ్వలు పట్టినాదో, అయ్యో అడవి వాటలు పట్టినాదా, ఇక అధ్వాన పడవిలోనా, అయ్యో ఎర్రటి ఎండలోనా నాదా మీరెక్కడున్నారు నాదో, మిమ్మల్ని నేను చేసుకొని నాదా నేనేమి సుఖపడితే నాదా నేనేమి అయిపడితే అనుకుంటా.
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి మరుమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి మరుమల్లె జాజి సిరిమల్లె జాజి మరుమల్లె జాజి.
అయ్యో ఎర్రటి ఎండల్లోనా నారెడ్డి గుమ్మేడి పండుగోలే ఓ రెడ్డి.
ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండులే నారెడ్డి.
అరే ఎర్రటి ఎండల్లోనా నారెడ్డి గుమ్మడి పండుగోలే ఓ రెడ్డి.
ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండువోలే నారెడ్డి.
అయ్యో అడవి తవ్వలు పట్టినాదా ఓ రెడ్డి, అడవి బాటలు పట్టినాదా ఓ రెడ్డి.
అడవి తోవలు పట్టినావా నారెడ్డి, అడవి బాటలు పట్టినావా నారెడ్డి.
అడవితో పట్టుకొని అడవి బాట పట్టుకొని ఆ తల్లి ద్రౌపదమ్మ పోతాంటే తల్లి పోయే తోవ లోపల మేడి చెట్టు అడ్డం వస్తున్నదాట.
ఆ
అలనాటి దినం లోపల చెట్లు గుట్టలు మాట్లాడేటి, ఓ బిడ్డ మేడి చెట్టు నా యొక్క పంచ పాండవులు నా భర్తలు ఏతో పట్టుకొని పేర్రు, అగో నా భర్తలు వేన జాడ నాతోడు చెప్పుమని మేడి చెట్టుకు పదేళ్ళ పబ్బతి పట్టంగానే మేడి చెట్టు కళ్ళ చూసింది. ఒకటంటలేదు రెండంటలేదు. ఏనాడు కనుకనేమి అడవిల్లా ద్రౌపదమ్మకు ఏనాడు సమాధానం చెప్పుతలేదాట. అమ్మవారు ద్రౌపదమ్మ అగ్రమైన కోపానికి వచ్చింది. ఓ బిడ్డ మేడి చెట్టు, నేను నా భర్తల జాడలు ఏ ప్రకారంగా ఏడుచుకుంటే పోతున్నాను, అగో నువ్వు బ్రతికినన్ని రోజులు అదే ప్రకారంగా ఏడుచుకుంటూ ఉండాలా అని.
ఆగో నిన్ను చూడబోతుంటే ఎంతో అందంగా ఉండాలి. ఆగో మేడి పండు చూస్తే ఎంతో అందంగా ఉంటది. మేడి పండు పొట్ట ఇప్పి చూస్తా అంటే పొట్ట లోపల పురుగులు ఉండాలి నాని. సట్టించి సాబానా సాబానా పెట్టేనా,
సబన సబన పెట్టేనా,
సట్టించి సాబానా సాబానా పెట్టేనా.
సబన సబన పెట్టేనా, రాజాకే మహారాజా, ఎలాకే మహారాజా, రాజాకే మహారాజా,
అయ్యో ఎలకే మహారాజు మరి అడవి తవ్వలు పట్టేనా, అడవి బాటలు పట్టేనా.
అడిగితవరు పట్టేనా, అడి మాటలు పట్టేనా.
అడవితో పట్టుకొని అడవి బాటలు పట్టుకొని ఆ తల్లి ద్రౌపదమ్మ పోతుంటే పోయేటి తో లోపల కలకోడి పుంజు అడ్డం వస్తున్నదట. కలకోడి పుంజు బయటికి వచ్చింది. ఓ బిడ్డ కోడి పుంజు, నా భర్తలు అయిన జాడ నాతోడు ఎప్పు అనంగానే కోడి పుంజు ఒకటంటలేదు రెండంటలేదు. ఆ తల్లి ద్రౌపదమ్మకు సమాధానం చెప్తలేదట. నా భర్త జాడల్లా నేను వెళ్ళిపోతుంటే నా భర్తలు వేనతో నాకు చెప్తలేవు కాబట్టి ఆగో పొద్దుగాల లేచి కొక్కరొక్కో అని నువ్వు ఊసిన నాడు ఈ ఆడళ్ళు అందరూ మసాలాలు తయారు చేయాలి, మొగోళ్ళు మొత్తం కత్తులు నూరాలే అని సట్టించి సబానా సబానా పెట్టేనా,
సటిసి శబన శబన పెట్టేనా,
చోలు సట్టించి సబానా సబానా పెట్టేనా.
సటిసి శబన శబన పెట్టేనా,
ఎంతో పట్టినది రామరామా అడితో పట్టినది,
అడిగితో పట్టినది రామ రామ, అడిగితో పట్టినది,
అయ్యో అడి బాట పట్టినది రామ రామ అడి బాట పట్టినది.
అడి మాట పట్టినది రామ రామ,
కనిపిస్తుందా రాళ్ళ దుంకింది?
తల్లి పోయేటి తవ్వ లోపల అది ముదిగొండ నగరం ఉన్నది.
నువ్వే
తల్లి పోయే తోలోపల ముదిగొండ నగరం ఏనాడు కనుకనే ముదిరాజు జంపన్న ఏనాడు తోటకాడ కావాలున్నాడట.
మటన్ మటన్ మంచిగా.
అయ్యో ఒకడుకో జంపన్న నా కొడుక జంపన్న,
అయ్యయ్యో జపనా నాయ్ జపనా,
అయ్యో అన్న జంపన్న నా అన్న జంపన్న.
నీళ్ళు ఆడతారంట.
ఓ నా జపనా నా నా జపనా, ఆ
అన్నయ్యా నేను పంచ పాండవుల భార్యను, నా పేరు ద్రౌపదమ్మ అంటారు అన్నా.
ఆ ఆ
చెల్లె మంచిగున్నావా?
అన్నా మంచిగున్నా అన్నా, నువ్వు బాగున్నావా అన్నా?
బాగున్నా చెల్లె.
ఆ
నా ఐదుగురు భర్తలు అడుగుతో పట్టుకొని వెళ్ళిపోయారు.
ఆ.
నా భర్తలు ఏతో పట్టుకొని పేరు నా భర్త.